Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? నేనైతే ఇంకా ఎఫ్ఓ ఎగ్జామ్కే ప్రిపేర్ అవుతున్నాను. నాకేంటిదంటే ఇంకా ఏదో ఒకటి అయిపోతే ఇది ఒక భారం దిగిపోతుంది కదా అని చెప్పేసి, నాకేంటిదంటే వెనక ఇన్ని బ్యాగేజ్లు వేసుకొని తిరగడం అంత ఇష్టం లేదు. అంటే ఇప్పుడు ఇది ఒకటి అయిపోయింది అనుకోండి, ఇంకా మైండ్ కొంచెం రిలీఫ్ ఉంటుంది. నెక్స్ట్ ఏదన్నా ఇప్పుడు నెక్స్ట్ గ్రూప్ 1కి మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ చాలామంది ఎఫ్ఓ ఎగ్జామ్ అప్లై చేయని వాళ్ళు, ఎవరైతే సిన్సియర్గా గ్రూప్ 1 మళ్ళీ ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళు, అంటే నాలాగా మెయిన్స్ రాసిన వాళ్ళు కావచ్చు, లేదంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు, అంటే ప్రిలిమ్స్ రాసి ప్రిలిమ్స్ క్లియర్ చేయలేని వాళ్ళు చాలామంది ఏంటిదంటే మనం ఎప్పుడు స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. సో నేను అదే చెప్పాను, వాళ్ళందరికీ చెప్పాను, సిస్టర్ నేను కూడా చదువుతాను, నేను ఈసారి ఖచ్చితంగా అటెంప్ట్ ఇస్తాను అని చెప్పేసి వాళ్ళకి చెప్పాను. నేను ఒకటే అంటున్నాను, ఈ ఎగ్జామ్ అనేది అయిపోయింది అనుకోండి, కొంచెం ఇంకా అప్పుడు క్లియర్గా ఉంటుంది అనమాట లైన్, ఇంకా అప్పుడు మనం ఏ ఎగ్జామ్కైనా ప్రిపేర్ అవ్వచ్చు. నేనంటే ఎస్పెషల్లీ గ్రూప్ 1కే, ఇంకా మళ్ళీ ఇంకా ఎఫ్ఓ ఎగ్జామ్ ఇంకా 2 ఇయర్స్కి వస్తుంది కావచ్చు, ఇంకా నాకు మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ అప్లై చేసే అంత ఓపిక కూడా లేదు. నేను ఒకే ఒక ఎగ్జామ్ రాస్తాను, ఇంకా అది కూడా గ్రూప్ 1ఏ. ఇంకా ఎగ్జామ్ అనేటువంటిది ఇంకా నేను లాస్ట్ ఇట్లనే చెప్తాను. మళ్ళీ ఇంకేదైనా ఎగ్జామ్ నోటిఫికేషన్ వస్తే మీరు అప్లై చేస్తారు అని కూడా చాలామంది అంటూ ఉంటారు. ఏమో మా చెప్పలేము, ఆ టైంలో సిచ్యువేషన్ బట్టి. ఇగో నేను ఫస్ట్ టైం అనుకున్నాను, ఇంకా మళ్ళీ next time first time prelims పోతే మళ్ళీ రాయను అనుకున్నాను. మళ్ళీ అట్లా 3 సార్లు ప్రిలిమ్స్ రాశాను, మళ్ళీ మెయిన్స్ దాకా రాశాను, గ్రూప్ 2 గ్రూప్ 3 రాయను అనుకున్నాను, హెల్త్ బాగాలేకుండే అప్పుడు అది కూడా రాశాను. ఏమో అంటే చాలా దగ్గరకు వచ్చి పోయింది కదా, ఈవెన్ మెయిన్స్ మంచిగా మంచి మార్క్స్ వచ్చి మంచి ర్యాంక్ వచ్చింది కాబట్టి, అంటే మనకు పోస్ట్ వచ్చేంత రాకపోయినా కూడా నేను కష్టపడ్డదానికి ఓకే పర్లేదులే అని అనిపించింది. సో నెక్స్ట్ టైం కనుక రాస్తే మేబీ మనకు మరీ డీసీ రాకపోయినా ఎంపీడీఓ అంటే లాస్ట్ ఏదో ఒకటి, అంటే ఎంపీడీఓ అనేటువంటిది చిన్నదేం కాదు, అంటే ఏదో ఒక పోస్ట్ అయితే వస్తుంది అని చెప్పేసి అయితే అనిపిస్తుంది అనమాట. అంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఇంకా మనము నెక్స్ట్ టైం కనుక పడితే ఖచ్చితంగా గట్టిగానే చదవాలి, ఎంపీడీఓ అని పెట్టుకోవాలి, కానీ మనము ఏం చేసేది మాత్రం డీసీకే చేయాలి. సో అదనమాట నా మెయిన్ ఉద్దేశము. ఎగ్జామ్ కూడా ఫాస్ట్గా అయిపోతే బాగుంటుందిరా అని అనిపిస్తుంది. నాకు దీని మీద అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. మా హస్బెండ్ అంటారు, నువ్వు ఎందుకు వేరే దాని మీద పెట్టుకొని దీని మీద ఎందుకు అంత స్ట్రగుల్ అవుతా ఉన్నావు, రాయకు అని చెప్పేసి అంటారు. కానీ ఏదో ఇంకా ఎగ్జామ్ అప్లై చేసినాం కదా, ఎగ్జామ్ అప్లై చేయకపోతే ఏం కాదు, కానీ ఎగ్జామ్ అప్లై చేసినాం కాబట్టి రాస్తున్నా నేను. అంటే నాకు కూడా ఒక తెలుస్తుంది కదా, అంటే మన లెవెల్ ఎట్లా ఉంది అనేటువంటిది, ఆ ఉద్దేశంతో రాస్తున్నాను. అంటే నెగిటివ్ మార్కింగ్ ఉన్నటువంటి ఎగ్జామ్స్లో మన పర్ఫార్మెన్స్ చూసుకుంటే మస్తు అనిపిస్తుంది. ఇప్పుడు మనము మన గ్రూప్ 4 రాసినాం, గ్రూప్ 2 గ్రూప్ 3 రాసినాము, అందులో ఒక్కొక్క పేపర్కి 150 మార్కులు ఉంటాయి. 150 మార్కులలో మనకి ఎన్ని వచ్చినాయి? సో అట్లా దాన్ని అంటే మనకు అక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదు, లేకపోయినా కూడా చాలా తక్కువ మార్క్స్ వచ్చినాయి, హాఫ్ అంతకంటే తక్కువ అట్లా వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఎక్కువనే నెగిటివ్ మార్కింగ్, సో ఇందులో చూద్దామన్న ఉద్దేశంతో అప్లై చేశాను. నేను కంప్యూటర్కి సంబంధించింది చూస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదా కొన్ని ఛానల్స్ ఫాలో అవుతానని చెప్పేసి, అది తీసుకున్నాను. ఆ వీడియో అయితే ఓపెన్ చేసి చదువుతున్నాను. నా ఫోన్ అయితే మస్తు ట్రబుల్ ఇస్తుంది అనమాట. ఎందుకు స్విచ్ ఆఫ్ అవుతుందో ఎందుకు ఆన్ అవుతుందో అర్థమవుతలేదు. దానంతట అదే ఆన్ అయితే దానంతట అదే స్విచ్ ఆఫ్ అవుతుంది. ఇంకా సర్లే ఆన్ అయింది కదా, ఛార్జింగ్ అయితే ఎప్పటికి ఉంటూనే ఉంటుంది. ఇంకా నేను చూశాను ఆన్ అయింది కదా అని చెప్పేసి నేను చూశాను అనమాట. రీసెంట్గా ఎడ్యుట్యాప్ వాళ్ళు కంప్యూటర్ నాలెడ్జ్ మీద కంప్లీట్ 3 అవర్స్ వీడియో పెట్టారు. చెప్పాలంటే నిద్ర వస్తున్నది. సర్లే కంప్యూటర్ నాలెడ్జే కదా, ఫస్ట్ నేనేమనుకున్నానంటే వాళ్ళు కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి ఎంసీక్యూస్ కూడా ఇస్తారేమో అని అనుకున్నా. నాకు కంప్యూటర్ నాలెడ్జ్ మీద బాగానే ఉంటుందని అనుకుంటాం, కానీ కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే మరీ ఎక్కువ రాంగ్ అవ్వట్లేవు, రాంగ్ అవుతున్నాయి. ఆన్సర్ చూసిన తర్వాత అర్రే నేను ఇది ఒక్కటి ఎందుకు మిస్టేక్ చేశాను అని మళ్ళీ ఫీల్ అవుతున్నాను అనమాట. సో చిన్న చిన్నయే, అది కూడా చాలా చిన్న చిన్న, ఒక్కొక్కసారి ర్యామ్ రోమ్కి కూడా నాకు డిఫరెన్స్ లేని అట్లాంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే రాంగ్ పెడుతున్నాను అనమాట. అంటే బేసిక్స్, అంటే నాకు బేసిక్స్ దగ్గర పోతుంది. సర్లే వీళ్ళు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారనుకున్నా, కాదు 3.5 గంటలు సేమ్ అదే బేసిక్స్ నుంచి మనకు input output devices, ALU, MU, control unit ఇవన్నీ చెప్తున్నారు. అసలు బోర్ కొట్టింది మధ్యలో. సర్లే అని చెప్పేసి నేను టెలిగ్రామ్ ఛానల్లో వాళ్ళది పీడిఎఫ్ ఉంటుంది కదా, పీడిఎఫ్ చూద్దాం అని చెప్పేసి చూశాను. చూస్తుంటే అప్పుడే నేను ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఒకసారి పెట్టాను చూడండి, రాహుల్ బాన్వాల్ సార్ మనకు జీరో ఐఏఎస్ ఛానల్ రన్ చేస్తారని చెప్పాను కదా. ఆ సార్ ఏంటిదంటే కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అప్లోడ్ చేశారనమాట. సో ఒకసారి ఆ కరెంట్ అఫైర్స్ చూశాను, అంటే రీసెంట్గా ఏమైనా సమ్మిట్స్ అట్లాంటివి ఏమైనా ఉంటాయేమోనని చూశాను. ఎందుకంటే సమ్మిట్స్ ఇట్లాంటివి ఖచ్చితంగా అడుగుతారు, అది ఎక్కడ వెన్యూ ఉంది అంటే ఇప్పుడు సపోజ్ నాటో సమ్మిట్ ఉందనుకోండి, సో అది 2025లో వెన్యూ ఎక్కడ, అసలు నాటో అనేటువంటిది ఏ ఇయర్లో వచ్చింది, సో అందులో సభ్యులు ఎవరు ఏంటి ఇట్లాంటివి అడుగుతారు కదా ఖచ్చితంగా. సో కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ మనకు ఒకటి రెండు మూడు మల్టిపుల్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు కాబట్టి మనకు దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ రావాలని చెప్పేసి పీడిఎఫ్ చూశాను. సార్ పీడిఎఫ్ బోత్ లాంగ్వేజెస్లో ఇస్తారు. సార్ది కూడా చూడండి, జీరో ఐఏఎస్ అని కొడితే మనకు టెలిగ్రామ్ ఛానల్లో వస్తుంది. నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఛానల్లో ఒక పీడిఎఫ్ అయితే అప్లోడ్ చేశాను, చదువుతున్నప్పుడే అప్లోడ్ చేశాను. సో ఒకసారి చూడండి ఆ పీడిఎఫ్ కింద ఒకవేళ కనుక ఏ ఛానల్ అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయితే నేను ఏదైతే టెలిగ్రామ్లో పీడిఎఫ్ పంపించానో ఒకసారి ఆ పీడిఎఫ్ కింద చూడండి, వాళ్ళ ఛానల్ నేమ్ ఉంటుంది కదా, సో అది కరెక్ట్ అనమాట. నేను కూడా ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాను ఏది అని చెప్పేసి, కానీ ఆ జీరో ఐఏఎస్ మీద ఉన్న ప్రతి ఛానల్ సార్దే అనమాట. ఇంకా నేను చదువుతున్నప్పుడే అసలు మధ్యలో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది ఒకసారి. ఇంకా చెప్పాను కదా విపరీతమైన బ్యాక్ పెయిన్ అయితే వస్తుందండి, అసలు తట్టుకోలేకపోతున్నా. బ్యాక్ పెయిన్ను నెక్ పెయిన్ అయితే అసలు సివియర్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇంకా వీడియోలో కూర్చోలేకపోతున్నాను అనమాట. పడుకొని వీడియోస్ తీస్తే బాగోదు కదా, ఒక్కొక్కసారి నిద్ర కూడా వస్తుంది. చాలామంది అడుగుతారు కదా నిద్రను ఎట్లా కంట్రోల్ చేసుకోవాలని చెప్పేసి. నాకైతే నిద్ర అనేటువంటి చాలా తక్కువ వస్తుంది. వన్స్ నిద్ర వచ్చింది నేను చదువుతున్నప్పుడు అని అంటే నా బాడీ కంప్లీట్గా కంప్లీట్గా టైర్డ్ అయిపోయి ఉన్నాను అని అర్థం అనమాట. ఇంకా తీసుకోలేను నేను. అదేమో చదువుతుంటేనే ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. అస్సలు ఎట్లా సిచ్యువేషన్స్ వస్తాయంటే అప్పుడప్పుడు నాకు ఇవన్నీ మ్యాథ్స్ చెప్పుకోను కానీ నిజంగా చదువుతున్నప్పుడు అందరికి ఇట్లనే అవుతుందా, నాకే ఇట్లా అవుతుందా అని అనిపిస్తుంది. పనులన్నీ చేసుకొని వచ్చి టైం సెట్ చేసుకొని వచ్చి కూర్చొని చదువుదామంటే ఫస్ట్ థింగ్ బాడీ సహకరించదు. సర్లే బాడీ సహకరించకపోయినా కిందికో మీదికో కూర్చొని చదువుతా అని అనుకుంటే నడుం పట్టి పెట్టుకోనో మెడ పట్టి పెట్టుకోనో చదువుకుంటా అని చెప్పేసి కూర్చుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. ఇంకా నేనేం చేయాలి ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే? నాకున్న సోర్స్ ఒకటే, టెస్ట్ సిరీస్. టెస్ట్ సిరీస్ ఓపెన్ చేయగానే నాకు మంచి రీజనింగ్ బిట్ కనిపించింది. ఇంకా సర్లే ఇంకెట్లా ఫోన్ ఓపెన్ అవుతలేదు కదా అని చెప్పేసి ఇంకా రీజనింగ్ బిట్స్ ఓపెన్ అంటే చదువుకుంటూ కూర్చున్నాను, అవే చేసుకుంటూ కూర్చున్నాను. నాకేంటిదంటే ఇక బాగా నిద్ర వచ్చింది అనుకోండి, ఇంకా ఇదే అనమాట, ఒక కాఫీ లాగా ఒక టీ లాగా ఏదైనా మ్యాథ్స్ క్వశ్చన్ ఏదైనా చేసింది అనుకోండి, నాకు ఆన్సర్ కనుక కరెక్ట్ వచ్చింది అనుకో మంచిగా అనిపిస్తుంది, ఇంకా 2-3 బిట్లు చేయాలనిపిస్తుంది, ఇంకా జల్దీ జల్దీ చేసుకుంటూ పోతాను అనమాట. నేను చేస్తున్నప్పుడు నాకు రీజనింగ్లో మనకు సీటింగ్ అరేంజ్మెంట్ వచ్చింది. నాకు సీటింగ్ అరేంజ్మెంట్ అంటే చాలా ఇష్టము. నార్మల్గా మనకు ఇన్సైడ్ అవుట్ సైడ్ అని ఉంటాయి చూడండి, మిక్స్డ్ ఉంటాయి చూడండి, అవి చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతారు కదా అందరూ. నేను అట్లాంటివి బాగా చేస్తాను అనమాట. ఇన్సైడ్ అవుట్ సైడ్ చాలా ప్రాబబిలిటీస్ చేసుకుంటే చాలా సర్కిల్స్ పెట్టి చేస్తాను. ఫస్ట్ ఇనిషియల్ టైంలోనైతేనేమో కొంచెం డిఫికల్ట్ అనిపిస్తుంది. మనము ఇట్లా చాలా ఉంటాయి, కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి. నేను ఫస్ట్ సీటింగ్ అరేంజ్మెంట్ నార్మల్లీ చేసుకుంటూ పోయినాను. డిఫికల్ట్ లెవెల్ దాకా వెళ్ళొచ్చు అనమాట. ఇండియా బిక్స్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది. అందులో ఏంటిదంటే బేసిక్ లెవెల్ నుంచి ఇంకా హైయెస్ట్ డిఫికల్ట్ లెవెల్ వరకు ఉంటాయి. సో చాలామంది రీజనింగ్కి యాప్టిట్యూడ్కి ఏమైనా ఫ్రీ రిసోర్సెస్ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో నేను అది కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇన్ కేస్ ఒకవేళ కనుక చెక్అవుట్ చేయాలనుకుంటే చేయండి. ఇండియా బిక్స్ BIX అని ఉంటుంది, indiabix.in, indiabix.com అది ఒకసారి చూడండి. అందులో మనకి ఇంగ్లీష్ అన్నీ ఉంటాయి అన్నమాట. అదొక ఫ్రీ వెబ్సైటే. మనకి ఇంగ్లీష్ యాప్టిట్యూడ్ ఇంకా చాలా ఉంటాయి, చాలా చాలా కంప్యూటర్కి సంబంధించినవి కూడా ఉంటాయి. నేను ఇనిషియల్ టైంలో కంప్యూటర్కి సంబంధించినవి అంటే మనము బ్యాంక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు కొంతమంది చెప్పేవాళ్ళు అనమాట ఈ వెబ్సైట్ అని చెప్పేసి. నాకు ఫస్ట్లో నచ్చేది కాదు, కానీ కొంచెం డిఫికల్టీ లెవెల్కి వెళ్తున్న కొద్దీ బాగుంటుంది అనమాట. సో ఒకసారి ట్రై చేయండి, ఫ్రీ రిసోర్సెస్ అన్నారు కాబట్టి చెప్తున్నాను. ఇంకా బ్యాంకర్స్ అడ్డా అని ఇట్లాంటి కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి. కెరీర్ ఫోకస్, కెరీర్ పాయింట్ అని ఒకటి ఉంటుంది. సో ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట వెబ్సైట్స్. ఒకసారి చూడండి, free arithmetic and reasoning websites అని చెప్పేసి కొడితే మనకు కనిపిస్తాయి. యూట్యూబ్ అదే మన గూగుల్ క్రోమ్లో కొట్టి చూడండి కనిపిస్తాయి. లేదంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి, చందన్ లాజిక్స్ అని ఇట్లా ఉన్నాయి. సో ఇంకా నేనైతే ట్రై చేస్తూనే ఉన్నాను. ఇక నిద్ర అయితే పోయింది. నేను చెప్పాను కదా నిద్ర వచ్చినప్పుడు నాకు ఏమంటారు ఒక టీ కాఫీ లాగా ఈ యాప్టిట్యూడ్. సో అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొంచెమన్నా మోటివేషన్ అయింది వచ్చింది అని అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న హైప్ బటన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కొంతమందికి సజెషన్స్లోకి వెళ్తుంది. Thank you అండి. Thank you so much for watching this video. Take care. Bye bye.